Nineteen seventy one బంగ్లాదేశ్లో ఆకలి చావులు. బంగ్లాదేశ్లో ఎక్కడ చూసినా కూడా ఈ ఆకలి చావులతో ప్రజలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. ప్రజలకు అసలు తినడానికి నిత్యావసర వస్తువులు దొరకట్లేదు, కనీసం తినడానికి అక్కడ వరి కూడా పండట్లేదు, చేసుకోవడానికి కూడా ఏం లేదు, చేతిలో జాబులు లేవు. ఇప్పుడున్న బంగ్లాదేశ్ పరిస్థితి మనం చూసుకుంటే మన దేశంలో ఎక్స్పోర్ట్ అయ్యే జీన్స్, షర్ట్స్, లేకపోతే ఇంకేదైనా లెదర్ వర్క్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ బంగ్లాదేశ్లో అతి తక్కువ ధరకి అక్కడ తయారై కొన్ని ఫేమస్ కంపెనీలు ఉన్నాయన్నమాట. సో వాళ్ళందరూ బంగ్లాదేశ్ వాళ్ళకి అక్కడ పెట్టుబడులు పెట్టి సో అక్కడ నుంచి ఈ జీన్స్, ఈ మటీరియల్ ఇవన్నీ వేరే వేరే దేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తారనమాట, అక్కడ నుంచి స్టిచ్చింగ్ చేయించిన తర్వాత. సో అలా బంగ్లాదేశ్ మాత్రం మనకి ఇప్పుడు కనిపిస్తుంది. కానీ నైన్టీన్ సెవెంటీ వన్లో ఆ టైంలో అంటే భారత్ పాకిస్తాన్ అండ్ భారత్ బంగ్లా ఇవన్నీ యుద్ధాలన్నీ ముగిసినాక బంగ్లాదేశ్ సెపరేట్ దేశంగా తన ప్రస్థానం మొదలుపెట్టినప్పుడు అప్పటి ఆకలి చావుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. సో అప్పుడు ఇలాంటి భయానక వాతావరణం ఉన్నప్పుడు సో అందరికీ అన్నం పెట్టడానికి ముందుకొచ్చింది iskcon temple. సో iskcon టెంపుల్కి సంబంధించిన కొంతమంది స్వామీజీలు బంగ్లాదేశ్లో ఎవరైతే ఆకలి చావులు చేస్తున్నారో, ఎవరికైతే తినడానికి తిండి కూడా లేదో అలాంటి వాళ్ళ కోసం భిక్షం ఎత్తుకొని, ఇక్కడ ఒత్తి ఒత్తి పలుకుతున్నాను నేను, భిక్షం ఎత్తుకొని, because సనాతన ధర్మం ఒక్కటే, కేవలం సనాతన ధర్మం అండ్ బౌద్ధ ధర్మం మాత్రమే ఇతరుల గురించి ఆలోచిస్తాయి, మిగిలిన ఏ మతాలు కూడా ఆలోచించవు. అయితే సనాతన ధర్మంకు సంబంధించిన iskcon temple వాళ్ళు అక్కడ బిచ్చం ఎత్తుకొని అండ్ ఇస్కాన్ సంబంధించిన కొంతమంది మ్యూజిషియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో న్యూయార్క్లో ఒక లైవ్ కన్సర్ట్ ఏర్పాటు చేసిన తర్వాత వచ్చిన రెండున్నర లక్షల డాలర్లతో కొన్ని నెలల పాటు, సంవత్సరాల పాటు బంగ్లాదేశ్లో ఉన్న నిరాశ్రయులకి అక్కడ భోజనం పెట్టారన్నమాట. ఆ ఇస్కాన్ చుట్టూ పక్కన ఏవైతే ఇళ్ళు ఉంటాయో ఆ చుట్టుపక్కన ఏరియా వాళ్ళు, లేకపోతే ఆ ఊరికి వచ్చేవాళ్ళు, ఢాకాకి వచ్చేవాళ్ళు ఎవరున్నా కూడా ఇస్కాన్కి వచ్చి ఫ్రీగా తినేసి వెళ్ళేవాళ్ళు అనమాట. ఇప్పుడు మనకు కనిపిస్తుంటాయి కదా అప్పుడప్పుడు ఆలయాల్లో నిత్యాన్న సత్రాలు అనేసి, లేకపోతే పంజాబ్కి వెళ్తే, లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్తే గురుద్వారాలు లంగర్లు అనేసి ఎలా అయితే పెడుతుంటారో అలా ఇస్కాన్ వాళ్ళు ఏర్పాటు చేసిండ్రు. ఇస్కాన్ వాళ్ళు ఇప్పటికీ ఇస్తున్నారు, కాకపోతే అప్పుడు ప్రాబ్లంలో ఉన్నప్పుడు ఇవ్వడం అన్నది గ్రేట్. అలా ప్రాబ్లంలో ఇవ్వను ఇవ్వడం ఏదైతే ఉందో అది ఇస్కాన్ వాళ్ళ గురించి మనం నేర్చుకోవాలి. అదే ఇస్కాన్ వాళ్ళు అలా చేస్తున్నప్పుడు అలాంటి ఇస్కాన్కి బంగ్లాదేశ్ తిరిగి ఏమిచ్చింది?
ఇస్కాన్కి సంబంధించిన జగన్నాథుని ప్రతిమలు, ఇస్కాన్కి సంబంధించిన కృష్ణుని విగ్రహాలు, ఇవన్నిటినీ కాల్చి బూడిద చేశారు. కొన్ని విగ్రహాలు బయటపడ్డాయి, కానీ వాటి ఆభరణాలు, వాటి యొక్క విలువైన సామాగ్రి ఇవన్నీ అక్కడి నుంచి దొంగల్లా కొట్టేసి, ఎందుకంటే మన భారతదేశం పైన ఎలా అయితే దొంగల్లా పడ్డారో దాని తర్వాత ఎప్పుడు కౌంటర్ అటాక్స్ చేయడానికి వీళ్ళు వచ్చినా కూడా అలాంటి దొంగ బుద్ధులే చూపిస్తారన్నమాట. సో అలా ఇస్కాన్ పైన పడి అక్కడి ఆభరణాలు ఎత్తుకెళ్ళడము, అక్కడి లేడీస్ని మొలిస్టేట్ చేయడము, అక్కడ ఏదైతే విగ్రహాలు ఉన్నాయో వాటిపైన చెప్పరానివి చేసి ఆ విగ్రహాల్ని పగలగొట్టి, ఆ విగ్రహాల్ని పాడేసి, పైనున్న విగ్రహాల్ని కింద పాడేసి ఆ ఇస్కాన్ ఆలయం మొత్తం అగ్నికి ఆహుతి చేస్తారు ఈ బంగ్లాదేశీ ముస్లింలు. క్లియర్ కట్గా చెప్తాను నేను, బంగ్లాదేశీ ముస్లింలు. ముస్లింలు ఎవరైనా ఈ వీడియో చూస్తే మీరు హర్ట్ అవుతారేమో నాకు తెలియదు, ఎందుకంటే భారతదేశ ముస్లింల గురించి మనం మాట్లాడుకుంటే దేశానికి ఎంత సేవ చేస్తున్నారు, ఎంత సేవ చేయట్లేదు అన్నది మనందరికి తెలిసిందే. బంగ్లాదేశ్, పాకిస్తాన్కి సంబంధించిన ముస్లింలకైతే నేను ఎలాంటి రెస్పెక్ట్ ఇవ్వను. బంగ్లాదేశ్లో ఒకప్పుడు, భారత్లో ఒకప్పుడు, కశ్మీర్లో ఒకప్పుడు, పాకిస్తాన్లోని హిందువుల్లో ఒకప్పుడు, ఆఫ్ఘన్లోని హిందువుల్లో ఎలా అయితే వాళ్ళని చంపేశారో ఇప్పుడు అలాంటి పొజిషన్ అక్కడ నడుస్తుంది. ఇప్పుడు బంగ్లాదేశ్లో హిందువుల్ని ఊచకోతకు వస్తున్నారు. దీని గురించి మాట్లాడడానికి ఎవరు రావట్లేదు. మేమే కెమెరాలు పెట్టుకొని వీడియోలు చేసుకుంటూ మిమ్మల్ని నిద్ర లేపడానికి మేము ట్రై చేయాలి, పోలీస్ కేసులు వేసుకోవాలి. సో ఇలా బంగ్లాదేశ్ అన్నది రెండున్నర లక్ష డాలర్లు జమ చేసి ఇలాంటివన్నీ చేశారు. అన్నదానం చేస్తున్న హిందువులకి ఇప్పుడు తిరిగి అక్కడ దొరుకుతుంది ఏంది అంటే రేప్లు, మానభంగాలు. స్టూడెంట్స్ మూవ్మెంట్ ఒక అల్లర్లను అక్కడ ప్రారంభించింది. రిజర్వేషన్ల గురించి మీ గొడవలు నడుస్తున్నాయి. రిజర్వేషన్ల గురించి గొడవలు నడుస్తున్నప్పుడు అది ప్రభుత్వానికి స్టూడెంట్స్కి మధ్యనే ఉండాలి. మామూలు జనం దాకా రావాల్సిన అవసరం ఏముండే? మామూలు జనాల దాకా వచ్చారు అంటే ఆ ప్రభుత్వానికి సంబంధించిన ఎవరైతే కార్యకర్తలు ఉంటారో, ఎవరైతే పొలిటీషియన్లు ఉంటారో వాళ్ళతోనే మీ గొడవలు. మరి అక్కడ లోకల్ హిందువులు ఏం చేశారు? ఒకప్పుడు ముప్పై శాతం ఉన్న హిందువులే కదా ఇప్పుడు ఎనిమిది శాతంకి ఐదు శాతానికి పడిపోయారు అక్కడ బంగ్లాదేశ్లో. సిగ్గు తెచ్చుకోవాలి మనం. మన భారతదేశంలో మైనార్టీలు రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నారు. కాకపోతే బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో, ఆఫ్ఘనిస్తాన్లో మైనార్టీలు అన్న వాళ్ళు కూడా లేరు. నెక్స్ట్ టర్మ్లో మైనార్టీ అన్న పదం ఉండదు, మైనార్టీ అన్నవాడు ఒక్కడు కూడా మిగలడు ఈ దేశాల్లో. అంతటి మత పిచ్చి కలిగిన ప్రాంతాలు బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్. అలాంటి దేశాల్లో మన సొంత సోదరులను మనం విడిచిపెట్టేసి వాళ్ళ గురించి మనం మాట్లాడకుండా ఇక్కడ భారతదేశంలో మనము రైట్ అక్కడంతా జరిగేది ఫేక్, అసలు ఏం జరగట్లేదు అనేసి మనం ఇక్కడ ట్విట్టర్లో, సోషల్ మీడియాలో ఫేక్ ప్రోపగాండాలు చేస్తున్నాం. నిజమేం జరుగుతుందో మనందరికీ తెలుసు.
కేరళ స్టోరీ వచ్చింది, ఫేక్ అనేసిండ్రు. అంతకుముందు కాశ్మీర్ ఫైల్స్ వచ్చింది, దాన్ని ఫేక్ అనేసిండ్రు. ఎందుకంటే కాశ్మీర్లో అప్పుడెప్పుడో నైన్టీన్ నైంటీస్లో జరిగిందంట. ఏంది, నువ్వు నేను పుట్టింది కూడా అదే నైన్టీన్ నైంటీస్ నైన్టీన్ ఎయిటీస్ అదే ఎరా. కానీ అప్పుడు జరిగింది మాత్రం ఫేక్. అది సినిమాలో వచ్చింది కాబట్టి ఫేక్, సినిమా వాళ్ళు తీసిండ్రు, బీజేపీ వాళ్ళు తీసిండ్రు కాబట్టి ఫేక్. ఇప్పుడు న్యూస్లలో న్యూస్ ఛానల్ మీరు ఇప్పుడు పెట్టుకొని చూసినా కూడా ఏదైతే వస్తుందో అది కూడా ఫేక్. లేదు కావాలని రేటింగ్ల కోసం ఇదంతా చూపిస్తున్నారు. అంటే ఇంకేంది అంటే మీ కళ్ళ ముందర లేకపోతే మీ ఇంటి ముందర మా హిందూ ఆడవాళ్ళు వచ్చేసి బలత్కరించబడితే అప్పుడు నమ్ముతారా? హిందూ ఆడవాళ్ళని, హిందూ మగవాళ్ళని, పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని పెట్రోల్ పోసి నిప్పు పెడితే మీరు అప్పుడు ఆలోచిస్తారా? ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. గంగా జమున తెహజీబ్ అనేసి మనకు తెలంగాణలో, మనకి ఇండియాలో ఒక సూత్రం ఉంది. ఆ సెక్యులర్ లాజిక్ సూత్రం ప్రకారం గంగా జమున తెహజీబ్ అంటే గంగా అండ్ జమున అంటే యమున, ఈ నదులు ఎలా అయితే కలుస్తాయో, ఆ సంగమం ఎలా అయితే ఉంటుందో అలా ఇక్కడ భారతదేశంలో హిందువులు ముస్లింలు కలిసిమెలిసి ఉంటారు అని. ఎప్పటి వరకు ఇదంతా? ఎవరి గురించి ఇదంతా చెప్పడము? హిందువులు ముస్లింలు ఎక్కడ కలిసి ఉన్నారనేసి ఫ్రాంక్గా మాట్లాడుకుందాం మనము. ఒక మతం అంటే ఇంకో మతానికి పడదు, ఒక దేవుడు అంటే ఇంకో దేవుడికి పడదు. ఇక్కడ ఒకడు ఒక దేవుణ్ణి పూజిస్తున్నాడు అంటే ఎందుకు పూజిస్తున్నాడు? మా మత మా మత ఆచారాల ప్రకారము మేము అలాంటి దేవుళ్ళని మేము చూడకూడదు, మూసేయండి, తీసేయండి, లేకపోతే మీ ఇంట్లో చేసుకోండి అంటే బయట నుంచి వచ్చిన ఏవైతే మతాలు ఉన్నాయో ఇవి బోధిస్తున్నాయి అన్నమాట. బయట నుంచి వచ్చిన వాళ్ళు మీరు మూసుకొని అక్కడ మీ ఇంట్లో మీరు మీ మత ఆరాధన చేసుకోవాలి. ఒక దేశం, ఆ దేశానికి సంబంధించిన ఒక సంస్కృతి ఉంది, ఆ సంస్కృతి ప్రకారమే ఆ దేశం ఇన్ని వేల సంవత్సరాలుగా ఇక్కడ జీవం పోసుకుంది, ఇక్కడే బతుకుతుంది. అది సనాతన ధర్మం. ఆ సనాతన ధర్మాన్ని మనం వేలెత్తే ముందు మనం ఎక్కడి నుంచి వచ్చాము అన్నది ఒక్కసారి తెలుసుకోవాలి. అవన్నీ లేదు. గంగా జమున తెహజీబ్ అంట. ఈ సెక్యులర్ లాజిక్లు తీసుకొచ్చి భాయిచారా అనేసి, హిందూ ముస్లిం భాయ్ భాయ్ అనేసి, అన్నదమ్ముళ్ళు అనేసి అంట. మరి ఇప్పుడు బంగ్లాదేశ్లో ఏమైంది? మరి మొన్న పాకిస్తాన్లో, కాశ్మీర్లో, ఆఫ్ఘనిస్తాన్లో ఆ భాయిచారా అన్నది కనిపించలేదే, ఆ గంగా జమున తెహజీబ్ అన్నది కనిపించలేదే. ఇది కేవలం ప్రెస్ స్టేట్మెంట్ల వరకు, కేవలం ఈ సెక్యులర్ లాజిక్ వరకు, కేవలం ఈ రాజకీయ నేతలు మాట్లాడడానికి వరకు, మైనార్టీ నేతల్ని బుజ్జగించడానికో లేకపోతే హిందువుల పైన మైనార్టీస్ అటాక్ చేస్తే లేదు మనం కలిసిమెలిసి ఉండాలి అనేసి. నిన్న అనుకుంటా నాంపల్లిలో ఒక అపార్ట్మెంట్ వాళ్ళు అవతల మతానికి సంబంధించిన వాళ్ళు ఇక్కడ కాలనీలో వచ్చి వాళ్ళ ఇళ్లను వాళ్ళ షెడ్లను వేసుకొని మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అనేసి క్వశ్చన్ రేస్ చేస్తే, కేవలం క్వశ్చన్ రేస్ చేస్తే ఎంఐఎంకి సంబంధించిన లోకల్ కార్పొరేటర్లు, ఎంఐఎంకి సంబంధించిన కార్యకర్తలు వచ్చి ఆ టోటల్ అపార్ట్మెంట్ని భయభ్రాంతులకు గురి చేసిండ్రు. అక్కడ లేడీస్ని, అక్కడి చిన్నపిల్లల్ని, అక్కడ మధ్యలో వచ్చిన ప్రతి ఒక్కరిని వాళ్ళు ఆటాడుకున్నారు. ఇది భారతదేశంలో, ఇది మన హైదరాబాద్లో ఇది నిన్న జరిగింది. అప్పుడు మీకు కనిపించలేదా? అప్పుడు ఆ ఎంఐఎం నాయకులకు తెలియదా ఇది గంగా జమున తేజీబ్, మనం కలిసిమెలిసి ఉండాలి అనేసి చెప్పలేకపోయినరా? అరే మీరు వాళ్ళ ఏరియాకి వెళ్ళి వాళ్ళ ఇంటి ముందర మీరెందుకు షట్టర్లు వేసుకుంటున్నారు అని, ఎందుకు వాళ్ళ ఏవైతే ప్లేసెస్ ఉన్నాయో వాటిని ఆక్యుపై చేసుకుంటున్నారు అనేసి అప్పుడు మీకు కనిపించలేదా ఈ సెక్యులర్ లాజిక్లు? కేవలం హిందువుల పైన ఏదైనా అటాక్ జరిగితే మీరు నోరు మూసుకొని ఉండండి అని చెప్పడానికైనా ఈ సెక్యులర్ లాజిక్లు? నాకు అర్థం కాదు. ఓకే, ఇదంతా ఏంటంటే మన ఇంటికి మన ఇంటి వరకు రానంత వరకు మాత్రమే ఈ గంగా జమున తేజీబ్ అన్నది మన సెక్యులర్ నాయకులు, మన సెక్యులర్ ఫ్రెండ్స్, మన secular Twitter and social media handlers ఉంటారు కదా, వీళ్ళందరూ వల్లించడానికి మాత్రమే. మన ఇంటి దాకా వస్తే మనకు తెలుస్తుంది. బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో, కాశ్మీర్లో, ఆఫ్ఘనిస్తాన్లో వాళ్ళ ఇంటి దాకా వచ్చింది, వాళ్ళు మూటాముల్లే సర్దుకొని భారతదేశంకి వచ్చిండ్రు. భారతదేశంకి వచ్చిన తర్వాత సిఏ ఎన్ఆర్సీ ఇంకా ఇంప్లిమెంట్ అవ్వలేదు కాబట్టి వాళ్ళు ఎక్కడో గుడారాల్లో, టెంటుల్లో ఉంటున్నారు. ఇప్పటికీ జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన నిరాశ్రయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సిటీ అవుట్స్కట్లో టెంట్స్లో కనిపిస్తుంటారు. ఢిల్లీలో ఒక రోడ్డు పక్కన కాలనీయే ఉంది సిటీ అవుట్స్కట్లో, అదంతా కాశ్మీర్కి సంబంధించిన బాధితులు. వాళ్ళందరూ వాళ్ళ లక్షల కోట్ల ఇళ్ళు, వాళ్ళ వ్యవసాయ ప్రాంతాలు, వాళ్ళ బిజినెస్లు, వాళ్ళ బిల్డింగ్స్ ఇవన్నీ విడిచిపెట్టేసుకొని బెగ్గర్స్ లాగా వచ్చి ఇక్కడ బతుకుతున్నారు. ఇదంతా మన భారతదేశంలో జరుగుతుంది. అయినా గంగా జమున తెహజీబ్. ఎందుకంటే ఈ రెండు టాపిక్స్ నేను ఏదైతే మాట్లాడాలో అవి చాలా పెద్ద టాపిక్స్. అయితే ఈ గంగా జమున తెహజీబ్ గురించి నిజంగా ఇలాంటి సెక్యులర్ లాజిక్లు ఏం చెప్తున్నాయి, అసలు ఎందుకు కేవలం హిందువులపైన జరిగే అటాక్స్ని మాత్రమే చూపెట్టకుండా కేవలం మైనార్టీస్నే బూచిగా చూపెట్టి మైనార్టీస్కే ఇలా రక్షణ లేదు భారతదేశంలో నుంచి చేస్తున్నారు, ఎందుకు ఇస్కాన్కి సంబంధించిన వాళ్ళు అంత హెల్ప్ చేసినా కూడా బంగ్లాదేశీ ముస్లింలు కాల్చాల్సిన అవసరం వచ్చింది, ఎందుకు పరమత ద్వేషం అన్నది ఒక వర్గ ప్రజల్లో ఎక్కువగా అనిపిస్తుంది, మీరు కామెంట్ బాక్స్లో తెలపండి. సో ఇది ఇవాల్టి వీడియో. నెక్స్ట్ ఆర్యా భౌమిక్ అనేసి ఒక అమ్మాయి, ఆ స్టూడెంట్ అండ్ ఒక మ్యూజిషియన్ బంగ్లాదేశ్కి సంబంధించి దానిపైన వీడియో చేస్తాను. Stay tuned to journalist Siddhu. Till then, Jai Hind, Jai Bharat.